అందరికీ హాయ్ అండి. మనం ఇల్లు కట్టేసిన ఇల్లు చూస్తూ ఉంటాం, చాలా మటుకి కట్టాల్సిన ఇల్లు కూడా చూస్తూ ఉంటాం. అయితే అవి కట్టడానికి, నిర్మాణం అవడానికి కారణమైన వాళ్ళు ఉంటారు కదా, టాపీ మిస్త్రీలు, కూలోళ్ళు, ఇంకా వేరే వేరే వర్కర్స్ అందరూ ఉంటారు కదా. వాళ్ళు పొద్దున పూట పనికి వచ్చే ముందు పడతారు చూడండి పడిగాపులు. అవి ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో చేశానండి. ఒకసారి చూడండి ఒకసారి. ఇది సెంటర్ అన్నమాట. ఇది మాకు వచ్చేప్పటికి కనీసం 4-5 సెంటర్లు ఉన్నాయి ఇలాగా. వీటిని ఇంకొక భాషలో అడ్డా అని కూడా అంటారు. అంటే తెలుగులోనే అడ్డా అని కూడా అంటారు, అడ్డా అంటారు ఎక్కువ శాతం. మేమైతే సెంటర్ అంటాం అనమాట. అయితే ఈ సెంటర్లో కూలోళ్ళు కావాలంటే కూలోళ్ళు, మేస్త్రీలు కావాలంటే మేస్త్రీలు, ఎవరు కావాలంటే వాళ్ళు. మనకి వచ్చే వర్కర్స్ ఒకవేళ రాకపోతే, వాళ్ళకైనా ప్రాబ్లం వచ్చి ఇబ్బంది వచ్చి రాకపోతే అదనంగా మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తాం అన్నమాట. ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటాం. ఈ తీసుకెళ్ళి మనం సాయంత్రం వచ్చేప్పటికి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేయాలి. ఇక్కడ లెక్కలు ఉంటాయండి, కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. మనం పొద్దున్నే సెంటర్కి వస్తాం కదా, పొద్దున్నే సెంటర్కి వచ్చి మనం కూలీని అడుగుతూ ఉంటాం. మనం బండి ఆపంగానే ఆటోమేటిక్గా మన బండి చుట్టూ చుట్టేస్తారు, జనం వచ్చి చుట్టేస్తారు, నేను వస్తాను నేను వస్తానని. అయితే వాళ్ళ డామినేషన్ ఉంటుంది ఒకటి. బయట 8 నడుస్తుంది అనుకోండి, 800 కూలి, వీళ్ళు వచ్చేప్పటికి 900 అంటారు. లేదు టైం 8:30 దాకా టైం వాళ్ళది, మార్నింగు 8:30 దాకానే ఆ 900 అని చెప్పి అన్నారు కూలీ. అది 8:30 దాకానే. 8:30 దాటేసిన తర్వాత ఇంకా జనం తీసుకెళ్ళే వాళ్ళు రావడం తక్కువ. అప్పుడు ఏం చేస్తారంటే తగ్గిపోతారు, 7:50 అంటారు, 8 అంటారు, ఇంకా 9 దాకా వెళ్ళరు అసలు. ఇంకా 8 నుంచి తగ్గిపోతారు ఇంకా అలాగనమాట. మళ్ళీ ఫస్టే వీళ్ళతో కూల్ డిసైడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేప్పటికి పని చెప్పాలి, అది ఏంటిది పని, వర్క్ ఏంటి, నేను చేసే వర్క్ ఏంటి నేను చెప్పాలి. అంటే అతను కూలి అతను తీసుకెళ్తాం కదా మనం వచ్చి, అతను చేసే వర్క్ ఏంటి చెప్పాలి. ఏం పని, కింద పనే, పై పనే, కంకర పనే, లేకపోతే ఏం పని, ఇటుక పనే, ఇసుక పనే, నేను మొయ్యాలా, అది మెట్లు ఎక్కాలా, ఇలా మొత్తం వివరాలు మొత్తం అడిగిన తర్వాత వాళ్ళు చేయగలము అంటే వస్తారు, లాభం లేదండి. కొంతమంది అయితే వీటన్నిటికీ ఒప్పుకుని పని దాకా వచ్చేసి బోడు మంది తిరిగి వెళ్ళిపోతారు. బోడు మంది అంటే అందరూ కాదండి, కొంతమంది, అందరూ అనకూడదు, ఎందుకంటే పొద్దున్న లేచేపటికి పొలం పని చేసుకున్న కూడా బోడు మంది వస్తారు అక్కడికి, అందరూ అనట్లేదు, కొంతమంది. అంటే ఈ వీడియో ఎందుకు చేసానంటే నేను పొద్దున్నే లేచి వాళ్ళు నిజాయితీగా పని చేసుకుందామని వచ్చి ఆ పడిగాపులు చూసి నేను వీడియో చేయాలనిపిస్తుంది చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఎక్కడి నుంచి వచ్చాను కాబట్టి. ఓకేనండి, నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.